ప్రేక్షకులందరూ నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష రత్న జ్యోతిష సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు గురువుగారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు మాతృదేవ పితృదేవభవ ఆచార్య దేవభవ గురుగారు సాధారణంగా శత్రు బాధలు బాగా ఎక్కువైనప్పుడు లేదా నరదిష్టి నరఘోష ఇవన్నీ తగలకుండా మన ఇంటి ముందు దిష్టి గుమ్మడిగా కడుతూ ఉంటాం సాధారణంగా ఈ కట్టే ప్రాసెస్లో సాధారణంగా అందరూ చేస్తున్న తప్పులేంటి అసలు ఏ విధంగా కట్టడం ద్వారా ఈ శత్రు బాధల నుంచి మనం విముక్తి పొందొచ్చు అంటారు శత్రు బాధలు తగ్గడానికి గుమ్మడికాయ కట్టరు కానీ శత్రు బాధల కోసం కట్టేది కాదు ఇది దిష్టి కోసం కట్టేది దిష్ దృష్టి యాక్చువల్గా పలకాల్సిన పదం దృష్టి అంటే చూపు ఇతరుల యొక్క అసూయతో చూసే చూపు ఇతరులు తీక్షణంగా చూసిన చూపు మరి చూపుతోనే ఎందుకు వీళ్ళకి వస్తుంది చూపులో ఏముంది మరి చూపు దృష్టి దేంతో పెడతారు దృష్టి ఏదో వీడు బాగుతున్నాడు ఏంటంటే ఏ యొక్క అవయవంతో పెడతారు అన్నాడు కళ్ళతో కండ్లు దేన్ని అంటారు కళ్ళు అనేవి ఏవి చూపించండి ఇవి నేత్రాలు అవి కండ్లు కాదు అవి కిటికీలు విండోస్ ఇవి కిటికీలు ఇవి విండోస్ నిజమైన కండ్లు ఇక్కడ ఉన్నాయి వెనకాల ఏదన్నా ఒక ఐడియా రాకపోతే ఇప్పుడే చెప్తాను అని కళ్ళు మూసుకుంటారు కండ్లు మూసుకుంటే అంతర్నేత్రం ఓపెన్ చేస్తే కరెక్ట్ అంటారు అంటే ఈ కండ్లు మూస్తే ఆ కండ్లు ఓపెన్ అవుతున్నాయి రెండు ఇంటర్ కనెక్టెడ్ అక్కడి నుంచి పవర్ వస్తేనే ఈ కిటికీల ద్వారా మనం సమాజాన్ని చూస్తున్నాం ఈ విండోస్ ద్వారా మనం వీటిని కండ్లు అనుకుంటున్నాం అసలుసిన కండ్లు ఇక్కడ ఉన్నాయి అంతర్దృష్టి దివ్య దృష్టి ఇవి దివ్య చక్షువు మనోనేత్రము వాటి ద్వారానే మనకి ఇక్కడికి బయట వస్తుంది ఎనర్జీ అక్కడి నుంచి వచ్చిన పవర్ ఇవి ఉరుముతాయి అక్కడి నుంచి పవర్లు పవర్ లేకపోతే డల్ అయిపోతాయి ఇది కాబట్టి ఈర్ష్య అనేది ఎక్కడ పుడుతుంది మెదళ్ళ పుడుతుంది అది కండ్ల ద్వారా బయట వస్తుంది కాబట్టి మన శరీరంలో అన్నిటికన్నా ఎక్కువ శక్తి విడుదలైతే కండ్ల ద్వారానే ఎవరికైనా సరే అందుకే ఋషులు ఉరిమి చూసి కొంగలను పక్షులను కాల్చేస్తారు మనుషులను కూడా కాల్చేస్తారు వాళ్ళు వాళ్ళు ఉరిమి చూస్తే గుండు పెద్ద పెద్ద బండరాల్లో పగిలిపోతాయి అంటారు వాళ్ళ యొక్క అంతఃశక్తి అంతర్నేత్రాల నుంచి ఆ శక్తికి ఇక ఈ కిటికీల ద్వారా ఈ విండోల ద్వారా వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ మనకు దిష్టి అనేది కండ్ల ద్వారానే వస్తుంది ఈ కంటి ద్వారా వచ్చి నెగటివ్గా వచ్చిన ఇబ్బంది పాజిటివ్గా వచ్చినా ఇబ్బంది ఇప్పుడు ఒక పెండ్ కూడా ఒక పెండ్లు కూతుంటారు వాళ్ళకు బుగ్గన ఒక చుక్క పెడతారు దిష్టి చుక్క అంటారు దాన్ని ఆ చుక్క లేకపోతే వాళ్ళు అక్కడ పడిపోతారు వచ్చిన వేల మంది వాళ్ళద్ద చూస్తారు అబ్బాయి అమ్మాయి బాగున్నారు ఈడు జోడు బాగుంది పెండ్లు కూతురు శారీ బాగుంది పెండ్లు కూడా సూట్ బాగుంది హైట్ సరిపోయారు మరి ఇన్ ఇంత కండ్లు పడి కూడా వాళ్ళు చివరికి మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పుడు మళ్ళీ దిష్టి తీస్తారు దిష్టి యొక్క తీవ్రత అలా ఉంటుంది అంత పాజిటివ్ కదా చూశారు మరెందుకు వాళ్ళకి దిష్టి ఒక పెట్ట పాజిటివ్ చూసేటప్పుడు పెట్టకూడదు కదా అనుకూలంగా వచ్చినా కానీ అందరి కండల్లో శక్తి వాళ్ళపైకే వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ శత్రువుల కోసం అంటే వేరే పరిహారం ఉంది నేను చెప్తాను గుమ్మడికాయతో వేరే పరిహారం ఉంది ఈ కూష్మాండ పరిహారం అంటే అదిని ఈ గుమ్మడికాయని కట్టడం వల్ల అది విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటిది అది మొత్తం రిసీవ్ చేసుకునిస్తుంది గుమ్మడికాయ కూడా కాటుకుతో చుక్కలు పెట్టి నల్లటి వెంట్రుకల దారంతో కట్టడం శ్రేష్టం గుమ్మడికాయను అది రిసీవ్ చేసుకుంటుంది కొన్ని రెండోల్లో గుమ్మడికాయ బరువెక్కిపోతుంది దారం తెలు కింద పడిపోతుంది కొన్ని కుళ్ళిపోతుంది కుళ్ళిపోయే శక్తి కారిపోతుంది అంటే అంత చెడు శక్తి ఆ యొక్క గుమ్మడికాయ లోడ్ అయిపోతుంది ఇంటికి దిష్టి మాకు మైళ్ళు బాగా కట్టినాము గృహప్రవేశం నుంచి మాకందరికి ఒళ్ళు నొప్పులు నొప్పులు ఏం కావడం లేదు గుమ్మడికాయ కొట్టాలి కట్టాలి అంటుంటారు కాబట్టి ఇంటిలో ఉన్నటువంటి నెగటివిటీ కూడా బయట పోవాలంటే అందుకోసం ఇది కడతారు దృష్టి దోషాన్ని నియంత్రిస్తుంది కాబట్టి ఇంట్లోనే నెగటివిటీ పోవాలంటే కూడా ఇంట్లో నెగిటివిటీ ఊడ్చిన చెత్త ఈ ఊడ్చిన చెత్త ఉంటుంది కదా అది నెగటివిటీ దీన్ని బయట పోస్తాం కదా కాబట్టి ఒక గుమ్మడికాయని తీసుకుని మధ్యలో కట్ చేసి నాలుగు ముక్కలుగా ఒక పీస్ తీసి ఇంట్లో ఊడ్చిన చెత్త యొక్క డస్ట్ ఈ గుమ్మడికాయలు వేసి ఇంటి యజమాని యొక్క ఎడమకాయల కింద మట్టి తీసి గుమ్మడికాయలు వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు పెట్టి ఇంటి యజమానికున్న సమస్యలు శత్రువులన్నీ పేపర్లు రాసి కుంటలు చుట్టి గుమ్మడికాయలు వేసి దాన్ని మూత పెట్టి కాటుకుతో చుక్కలు పెట్టి దాని మీద కర్పూరం పెట్టి ఇంటి ముందు నిల్చుకొని ఇంటికి యజమానికి కలిపి దిష్టి తీసి ఇలా మూడు చుట్లు అలా మూడు చుట్లు దాన్ని తీసుకెళ్ళి పగలగొట్టి ఆ పగిలిన దెబ్బలను ఒక బ్యాగులోనూ కవర్లను వేసుకుని డ్రైనేజీలో కానీ డస్ట్బిన్లో కానీ వేయాలి ఇంకెవరూ దాటితే అది అట్టే వాళ్ళకి కనెక్ట్ అవుతుంది ఇది నెగిటివిటీని పోగొడుతుంది యజమానికి ఇంటికి ఆ ఇంటికి వాళ్ళ శత్రువులను కూడా పేర్లు రాసి గుమ్మడికాయలు వేసి పగలకూడచ్చు దిష్టి దేశం నిమ్మకాయలు తొక్కినా కూడా అది మన నెగిటివిటీని మనం తీసుకోవచ్చు ఖచ్చితంగా అంతే కదా మన గల్ల మనకు హాస్పిటల్ ఇస్తే మన ఆరోగ్యాన్ని టెస్ట్ చేస్తారు మన యూరిన్ ఇస్తే మన ఆరోగ్యాన్ని ఎంత ఉందో టెస్ట్ చేస్తారు మన బ్లడ్ ఇస్తే చెక్ చేస్తారు ఎవరన్నా నిమ్మకాయలు దిష్టి తీసేస్తే అది పగులుతుంది వాళ్ళ నెగిటివిటీ పైకి లేస్తూ ఉంటుంది దాన్ని దాటితే వాళ్ళ నెగిటివిటీ మనకు కనెక్ట్ అవుతుంది మరి ఈ గుమ్మడికాయ కట్టే ప్రాసెస్లో సాధారణంగా అందరూ చేస్తున్న తప్పులేండి సార్ సింహ ద్వారా నేరుగా కట్ కట్టచ్చు రాహుకాలంలో కట్టచ్చు అమావాస్య రోజు కట్టచ్చు ఆదవర అమావాస్య రోజు కట్టచ్చు గ్రహణం రోజు కట్టొచ్చు ఇట్లా బలమైన దినాల్లో ప్రత్యేకమైన దినాల్లో గుమ్మడికాయని వెంటుకల ధరంతో కట్టచ్చు దానికి నల్లటి చుక్కలు పెట్టాలి విశేషంగా ఎక్కువగా అది దిష్టిని నియంత్రిస్తుంది అది కొద్ది రోజుల తర్వాత ప్రతి అమావాస్యకు ఒకటి మార్చడం మంచిది అది ఆఫ్ లోడ్ అయ్యొచ్చు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్ అయినచ్చు టెన్ పర్సెంట్ లోడ్ అయినొచ్చు కొత్త గుమ్మడికాయ మార్చుకోవడం ప్రతి అమావాస్కు మంచిది ఇక మరి శత్రు బాధలు పోవడానికి ఏంటి అంటారు పరిహారం శత్రు బాధలు పోవడానికి అది చెప్పాను కదా వాళ్ళ పేర్లు రాసి ఉంటలు చుట్టి గుమ్మడికాయలు గుమ్మడికాయలు వేసి ప్రతి ఒక్కరి చెడ్డ వాళ్ళ ఎడమకాయల కింద ఉంటుంది పాతకాలంలో ఎడమకాయల కింద మట్టి తీసుకుని చేతపడి చేసేస్తారు ఆ చెడ్డతో ఎవరి చెడ్డతో వాళ్ళ చెడ్డ చేయడం ఇప్పుడు వేసి అందులో ఒక రెండు పచ్చిమిరకాయలు మిరపకాయలతో కూడా దిష్టి తీస్తారు మట్టితో తీస్తారు కర్పూరం తీస్తారు కుంకుమ నెలతో తీస్తారు అన్నంతో తీస్తారు వెంట్రుకలతో తీస్తారు ఇవన్నీ ఖచ్చితంగా పనిచేస్తాయి రాతి ఉప్పుతో చేస్తారు తీస్తారు కాబట్టి ఏ శత్రువుల పేర్లు ఏం చేస్తున్నాము గుమ్మడికాయలు వేస్తున్నాము ఎడమ కలి కింద ఒక చెడ్డను వేస్తున్నాము రెండు ఘాటుగా మిరపకాయలు వేస్తున్నాము మన సమస్యలు రాసి వంటల చుట్టూ వేస్తున్నాము మంచి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ తీయాలి ఎగుపొద్దులో తీయకూడదు దిగుపొద్దులో తీయాలి దిగిపోతుంది పగల కొట్టాలి ఖచ్చితంగా చేయాలి అసుర సంజవేలా చేయాలి ఇలా చేసుకుంటే ఆ యొక్క శత్రు పద్ధతి తగ్గుతుంది ఓకే సో శత్రునాశనం గురించి మీరు ఒక పద్ధతి చెప్పారు కొంతమంది శక్తి పూజారులు ఉంటారు గురుగారు వాళ్ళు మీ శత్రువు ఎవరో ఒక ఫోటో తీసుకురండి మేము శత్రునాశనం చేస్తాము అని అంటూ ఉంటారు ఇవన్నీ సాధ్యం కేవలం ఒక ఫోటో ద్వారానే శత్రునాశనం జరుగుతుందా అంటే ఇప్పుడు మనకు శత్రువులు ఎవరు మన దేశానికి చైనా షీ జిన్పి ఫోటో వాళ్ళకి ఇస్తే ఇంకా చైనా వాళ్ళు ఏమైనా చేసేస్తారని కనుక్కోండి పాకిస్తాన్ ఆయన పేరేమి షాబాజ్ షరీఫ్ ఫోటో రెండు ఫోటోలు అనేవి ఇంకెవరు ఉన్నారు మనకు శత్రువులు మన దేశానికి వాళ్ళు మన దేశం చెడ్డ కూర వాళ్ళు వీళ్ళందరూ ఫోటోలు ఇస్తాము వాళ్ళు ఏమైనా చేస్తారంటే మంచిదే వాళ్ళు ఫార్ములలో తెలిసింది వాళ్ళు మనం విమర్శించడం లేదు నాశనం ఫోటో ఇస్తే చేస్తారన్నారు ఈ ఫోటోలు ఇద్దాం మనం ఎందుకంటే దేశ బాధ్య రక్షణ మన బాధ్యత అది అందరూ కూడా ఆ ఫోటోలు ఇలా శత్రువుల ఫోటో ఇస్తే మేము ఇది అనుకున్న వాళ్ళకి యాక్టివ్గా మనకు ఇమేజెస్ వస్తాయి గూగుల్లో కొట్టి వాళ్ళకి ఇచ్చేయచ్చు వాళ్ళ ఫీజు అయితే కూడా తల కొంచెం చెందా వేసుకుని ఇచ్చేయచ్చు హ్యాపీగా కాబట్టి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇండియా ఇంకేదైనా కంట్రీ క్రికెట్ ఆడుతూ ఉంటుంది వాళ్ళ మన ఎత్తులే ఆ మ్యాచ్ వరకు వాళ్ళందరూ ఫోటోలు కూడా వీళ్ళకి ఇచ్చేయచ్చు అంటే ఫోటోతో మీరు మీరు చెప్పిందని నేను అడుగుతున్నా ఫోటో ఇస్తే చాలు కదా ఇంక యుద్ధం చేయాల్సి పని లేదు యుద్ధమే అవసరం లేదు వీళ్ళకి ఫోటోలు ఇస్తే చాలు సో టెక్నికల్ ఇదంతా పాజిబుల్ కాదంటారు వినడానికి నమ్మశక్యంగా ఉంటుంది కానీ దాన్ని మనం అంత ఎక్కువగా నమ్మకూడదు వాటికి వెళ్ళకూడదు అనేది నా ఇది ఇంతకుమించి నేను ఎక్కువ మాట్లాడుదలుచుకోలేదు సో దిష్టి గుమ్మడికాయ గురించి ఓవరాల్గా శత్రునాశనం గురించి మీ మాటలు అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు